పాత జ్ఞాపకాలు టాటూస్ రూపంలో ఇబ్బంది పెడుతున్నాయా? రండి, నియో స్కిన్ తో చెక్ పెట్టేద్దాం.
యూట్యూబ్ స్టార్ ప్రసాద్ బెహ్రాను తాజాగా జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. దీంతో అతడిని 14 రోజుల పాటు రిమాండ్కు తరలించారు. వెబ్ సిరీస్లతో ఎంతో ఫేమస్ అయిన ప్రసాద్ బెహ్రాను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు అంటూ అంతా షాక్ గురవుతున్నారు. ఈ అంశం గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇంతకు ప్రసాద్ బెహ్రాను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన చేసిన నేరమేంటి? అసలేం జరిగింది? యూట్యూబ్ స్టార్ ప్రసాద్ బెహరా ఇతను ఒక యూట్యూబ్ సెన్సేషన్, రైటర్ కమ్ కమెడియన్గా రాణిస్తూ ఎంతో ఫేమస్ అయ్యాడు. ప్రధానంగా యూట్యూబ్లో మావిడాకులు, పెళ్లివారమండి వంటి వెబ్ సిరీస్లతో పాపులర్ అయ్యాడు. ఈ ఏడాదిలో విడుదలైన కమిటీ కుర్రాళ్లు సినిమాలో కూడా నటించాడు. అయితే ఉన్నట్టుండి జూబ్లీహిల్స్ పోలీసులు ప్రసాద్ బెహ్రాను అరెస్ట్ చేయడం అనేది ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసింది. ప్రస్తుతం పోలీసులు అతడిని 14 రోజులు రిమాండ్కు తరలించారు. ఇక విషయానికొస్తే పెళ్లివారమండి వెబ్ సిరీస్లో నటించిన హీరోయిన్తో Prasad Behera అసభ్యకరంగా ప్రవర్తించాడట. ఇతడి ప్రవర్తన నచ్చకపోవడంతో ఆ నటి ఆ సిరీస్ మధ్యలోంచే వచ్చేసింది. ఇలా కొన్నాళ్లు గడిచింది. ప్రసాద్ అనేక సార్లు ఆ నటికి ఫోన్లు చేసి క్షమించమంటూ క్షమాపణలు కోరాడు. పోన్లే మారిపోయాడేమో అనుకున్న ఈ హీరోయిన్ ఇటీవల ప్రసాద్ బెహ్రాతో కలిసి మెకానిక్ అనే వెబ్ సిరీస్లో నటించడం మొదలుపెట్టింది. కుక్కతోక వంకర అన్నట్లుగా ప్రసాద్ అదే పనిగా ఆ నటితో మళ్లీ అసభ్యకరంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. నీ బ్యాక్ బాగుంది అంటూ ఆ హీరోయిన్ను తాకినట్లుగా సమాచారం. ఇక ఇంతటితో సరిపెట్టకుండా అందరి ముందే ఆ హీరోయిన్తో అసభ్యకరంగా ప్రవర్తించి నీచానికి ఒడిగట్టాడట. ఇతగాడి తీరుతో విసిగిపోయిన బాధిత యువతి తాజాగా జూబ్లీహిల్స్ పోలీసులను ఆశ్రయించింది. యూట్యూబ్ స్టార్ ప్రసాద్ బెహరా నాతో అసభ్యకరంగా ప్రవర్తించడమే కాకుండా లైంగికంగా వేధించాడని పోలీసులకిచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడు ప్రసాద్ బెహ్రాను అరెస్టు చేసి 14 రోజులు రిమాండ్కు తరలించారు. అయితే Prasad Behera ఉన్నట్టుండి లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అవడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.